చూపించాలా?
జనసేన, జై
ఒక్కరిని టార్గెట్ చేసి లౌడాల సినిమా తీస్తారు, అందుకే నీకు ఆ గతి.
జై పవర్ స్టార్.
ఒకప్పుడు అమితాబ్ బచ్చన్తో తీసిన డైరెక్టర్ ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంటది.
అది అట్లే ఉండదు అంతే.
కొంచెమన్నా ఉందాయా నీకు? సినిమా ఫుడ్ తిన్నావు కదా, నా లౌడాలు అది ఇది సినిమానా? పవన్ చిరంజీవి గారిని అంత దరిద్రంగా చూపిస్తావా? ఆయన వస్తా అంటే కామెడీ సినిమా తీసావు నువ్వు, పొలిటికల్ సినిమా తీసావా, కామెడీ సినిమా తీసావా? బొక్కలో ఆర్జీవి అంటున్నా పొంగు. ఆయన అంటే నాకు ఎంత రెస్పెక్ట్, ఎదురుగా వెళ్తాడు. ఇలాంటి డైరెక్టర్ ఉండాలని నేను కోరుకున్నాను. కానీ వాస్తవాలు చూపించకుండా జనాలకి ఏం నువ్వు ఎంత తీసుకున్నావు జగనన్న? జగన్ దగ్గర నువ్వు ఇప్పుడు నువ్వు తీసుకున్నావు ప్యాకేజ్, పవన్ అన్న తీసుకున్న ప్యాకేజ్, వన్ సైడ్ సినిమా తీసినావు నువ్వు. వాస్తవాలు చూపించకుండా బొక్కల సినిమా తీసి లెజెండ్ అంట, లెజెండ్ అది.
అట్లా నా ఇప్పుడు అన్నా నాగన్నా ఇప్పుడు సినిమాలో సినిమా అన్నా నేను చెప్తున్నా, సినిమాలో నువ్వు అన్నా నేను చెప్పింది నేను చెప్పింది సినిమాలో నువ్వు అంతంత జనం వచ్చి వచ్చేసిన అవసరంగా చేయి చేయాలి కొడుతున్నావు కదా.
సినిమా షూట్ తిని సినిమాని డైరెక్ట్ గా చూపించా నువ్వు డైరెక్టరే కాదే.
పవన్ అన్న, చంద్రబాబు, జగన్ వీళ్ళందరినీ రోడ్డు మీద పెట్టు, ఎవరి కోసం ఎక్కువ ఎక్కువ జనం వస్తారో అప్పుడు నీకే తెలుస్తుంది. దాని తర్వాత తెలుస్తుంది లేదా వచ్చినాయనుకో.
దీనికన్నా ఎక్కువ ట్రోల్స్ అవుతున్నాయి జగనన్న మీద, రోజా మీద, సరేనా?
అది అది కాక ఈ సినిమా గురించి చాలా బాగా చెడుగా వచ్చింది.
ఏ పవన్ అన్న బాగానే చూపించారు మీరు
ఇన్స్టాగ్రామ్ లో స్ట్రోల్స్ చూడండి ఒకసారి, ఎవరి గురించి ఎట్టొస్తాయో మొత్తం చూసి ఆ తర్వాత అప్పుడు చెప్పండి.
బ్రో. ఒకటే, మా పవన్ అన్న ఎప్పటికైనా సీఎం అవుతాడు, ఓకేనా?
అదే సీఎంకి మాకు చెప్పేది, మేము ఒకరి హెల్ప్ ఎప్పుడు చేస్తాం, ఆయన ఎప్పుడు ఆయన డబ్బు అంతా చేస్తాడు ఆయన, సరేనా?
మా ప్రాణం పోయినా పర్లేదు, ఎమ్మంతంగా దించుకోనైనా సరే, నా కెరీర్ పోయినా సరే, నా బిడ్డలు పోయినా సరే, మా పవన్ అన్నయే, మా పవన్ అన్న నిజమైన నాయకుడు.
అది ఎప్పుడైనా ఏం చేస్తాం, అదే ఇట్లా ఉంటే ఎప్పుడైనా అలాగనే చేయాలి బ్రో.
ఎవడన్నా సరే నేను ఒకటి అడుగుతున్నా, అసలు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ నాన్న లేకపోతే జగనన్న సీఎం అయ్యేవాడా?
జై పవర్ స్టార్.
ఆ సెంటిమెంట్ లేకపోతే అవుతుందా? ఒక మనిషి పది సంవత్సరాలు తను కష్టపడి తను పెట్టిన డబ్బులు పెట్టి ఒకటేమో ఎవరి కోసం అయ్యా?
నాకు కూడా అర్థం కా అన్న ఆగనా
కొంచెం కూడా అర్థం చేసుకోవట్లేదు.
అన్నా
ఈసారి పాలిటిక్స్ మారుస్తాయి, మారుతా మొత్తం లెక్క మారుతుంది.
అన్నా నాకు కూడా అర్థం కావట్లేదు అన్న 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 ఆగనా ఆగనా అన్న అన్న ఆగు అన్న అన్న ఉండు
నేను కోపంతో మాట్లాడట్లే, సినిమాగా తీసాడా ట్రోల్ అది కామెడీ పవన్ అన్నని పెట్టి
అన్న అన్న వెయిట్ వెయిట్. సీట్లు రాలేదంటే అక్కడ డబ్బులు ఇస్తే ఎవడైనా బతుకుతాడు.
పవన్ అన్న వెనకాల ఎన్ని కోట్లు ఉన్నాయి? ఇరవై కోట్లు అమ్మారు, పాప ఇల్లు అమ్ముకున్నాడు. వాళ్ళకేముందయ్యా? సినిమా ఇట్లా పొగుడతారు జగన్ అన్నని చూసి, వాస్తవాలు తెలియవు. ఆయన దగ్గర డబ్బులుంటే ఇంత బాధ ఎందుకు? వంద కోట్లు సినిమాకి ఇస్తామంటే ఏడొచ్చి బాధపడాల్సిన అవసరం ఏముందయ్యా? జనాల దగ్గర ఇన్ని మాటలు. అటు ఆ సినిమా నాదే, నా లౌడాలో సినిమా. నువ్వు వాస్తవాలు చూపించు. మొన్న వచ్చిన అది ఉంది, అది యాత్ర బాగుంది, కొన్ని వాస్తవాలు ఉన్నాయి, కొన్ని వాస్తవాలు చూపించకపోయినా కూడా ఇదేందయ్యా? వాళ్ళిద్దరిని పెట్టి కామెడీ సినిమా చేశాడు, ట్రోల్ చేశాడు, మీమ్స్ చేశాడు, పప్పు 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 అని. వాళ్ళ రెస్పెక్ట్ లేదా? నాకు నలభై సంవత్సరాలు ఉన్న కెరీర్ ఉన్నది, నువ్వు చూసావా? అడుగు. నేను ఒకటి అడుగుతున్నా ఆర్జీవికి, నువ్వు చూసావా పోయే? రామారావు గారికి గోవం చేశాడు, అందరినీ ఎదవలు చేయడమే. ఏమైనా మాట్లాడితే ఇంతమంది కన్ను వేసుకుని వస్తారు ఆర్జీవి వెనకాల, ఇంకా నాకన్నా తోపు ఎవరు లేడు అని. అంత ఘోరం మెగాస్టార్ అయ్యా ఆయన. ఒక్కలేదు ఆయన పార్టీని వదిలేసిపోలే, కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ ని వీళ్ళు నాశనం చేస్తారని చెప్పి భయపడి వెళ్ళిపోయాడు. భయ ఆయన ఏం పారిపోలే. కానీ ఈ రక్తం అలాంటిది కాదు. పవన్ అన్న పెడతాడు, రాడు పెడతాడు, ప్రాణం పోయినా పర్లేదు అన్నా, పార్టీ మాత్రం నువ్వు తీయకన్నా.
అన్నా అదే పార్టీ మాట తీపాకు నువ్వు
అమ్మ నువ్వు నడి రోడ్లో నిలబడినప్పుడు మా ఐదు రూపాయలు టికెట్ పెడతాను చూసినాం మేము, బాహుబలి రికార్డు బ్రేక్ చేస్తాం ఈ సినిమాని. అలాంటిది అమ్మ పవన్ అన్న నువ్వు కష్టపడన్నా, మేమున్నా మీ వెనకాల, నా రక్తం పెడతా.
అన్నా నేను చెప్తాను అన్నా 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 సరే.
కొడుకా పవన్ అన్న రేయ్!
అన్న పవన్ అదే జై పవర్ స్టార్
ఒక ఎమ్మెల్యే సీటు ఏదో ఒకటి ఇచ్చి అన్నను ఒకసారి అసెంబ్లీలో పెట్టండి రా.
పెట్టడే ఎప్పుడు
మాట్లాడేటప్పుడు అందరికి చుక్కలు చూపిస్తాడు.
చెప్పాడు సోకు. అన్న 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 నేను చెప్పింది ఇది ఒకటేను.